Hello everyone, welcome to our channel. ఈరోజు అయితే పూజ పూజ సామాగ్రి ఇత్తడి పాత్రలు, రాగి చెంబు మరో పద్ధతిలో క్లీనింగ్ చూపిస్తున్నాను. ఒకే పది నిమిషాలు కేటాయిస్తే చాలు, కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. ఈసారి అయితే వేరే పద్ధతిలో చూపిస్తున్నాను. ముందుసారి అయితే రాగి చెంబు క్లీన్ చేసుకున్నాను. ఈసారి అయితే ఇత్తడి పాత్రలు, దీపాలు క్లీన్ చేస్తున్నాను వేరే పద్ధతిలో. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. లా మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. వారానికి ఒకసారి కడుక్కుంటాం దాన్ని ఇత్తడి పాత్రలు, దీపాలు ఇలా కడిగి చూడండి. అయితే పితాంబరి పౌడర్ లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకోవచ్చు. ఒకే పది నిమిషాలు కేటాయిస్తే చాలు, కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. ఇదైతే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. పితాంబరి పౌడర్ లేకుండా, మన చేతులు అయితే నొప్పి లేకుండా, చేతుల మంట లేకుండా ఇలా క్లీన్ చేసుకోండి. వారానికి ఒకసారి క్లీన్ చేసుకోండి. అయితే మనకి టైం అయితే సేవ్ అవుతుంది. ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ క్లీన్ చేసుకోవచ్చు. పితాంబరి అయితే లేకుండా, పితాంబరి పౌడర్ అయితే చేతులు అయితే మంట అయిపోతుందని ఇలా క్లీన్ చేసుకోండి మీరు ఒకసారి. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఈ పూజ సామాగ్రి ఇత్తడి పాత్రలు, దీపాలు అయితే నేనైతే ఒక ఇరవై రోజులు కడగలేదు. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో, ఆయిల్ ఆయిల్గా అయిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం. ఒకే పదే పది నిమిషాలు కేటాయిస్తే చాలు, మనకైతే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. మనమైతే ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక లెమన్ తీసుకోండి. లెమన్ తీసుకున్న తర్వాత చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత చూడండి ఎంత నల్లగా ఉందో, ఆయిల్ ఆయిల్గా అయిపోయింది. ఇదైతే క్లీనింగ్ చూస్తాం రండి. ఇప్పుడైతే కుక్కర్ తీసుకోండి, లేకపోతే పాత్ర తీసుకోండి, అల్యూమినియం పాత్ర తీసుకోండి. నేనైతే ఈరోజు కుక్కర్లో చూపిస్తున్నాను మీకైతే. కుక్కర్ తీసుకున్న తర్వాత ఇత్తడి పాత్రలు, దీపాలు కుక్కర్లో పెట్టుకోండి. ఒకే పది నిమిషాలు కేటాయిస్తే చాలు, మనకైతే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. వన్ రూపీ ఖర్చు లేకుండా, పితాంబరి పౌడర్ లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ అయిపోతుంది ఒకే పది నిమిషాలు. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత అలానే రాగి చెంబు కూడా పెట్టి చూపిస్తున్నాను. పనిలా పనిగా క్లీన్ చేసుకోవచ్చు అని పెడుతున్నాను ఈసారి అయితే. ఇప్పుడైతే ఒక బౌల్ వాటర్ తీసుకోండి. ఈ దీపాలు మునిగేనట్ల వాటర్ తీసుకోండి. ఈ దీపాలు అయితే ఇతర పాత్రలు మునిగినట్లు తీసుకోండి. ఇప్పుడు ఇది చింతపండు అయితే తీసుకొని పొడి పొడిగా చిన్న చిన్న పీసుల్లాగా వేసుకోండి. ఇలా పొడి పొడిగా ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత లెమన్ తీసుకోండి. లెమన్ కట్ చేసి లెమన్ గుజ్జు వేసుకోండి. ఇదైతే చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసి లెమన్ తొక్కు కూడా వేసుకోండి. చూడండి ఇలా వేసుకోండి. లెమన్ తొక్కు కూడా వేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకోండి. చూడండి, లెమన్ గుజ్జు లెమన్ తొక్కు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత కలుపుకోండి. చూడండి, ఇలా ఇలా కలుపుకోండి. ఇప్పుడైతే కలిపిన తర్వాత వినెగర్ తీసుకోండి. వంటలకు యూస్ చేస్తాం దాన్ని, ఆ వినెగర్ అయితే తీసుకోండి. ఒక టూ స్పూన్ వినెగర్ తీసుకోండి. ఇప్పుడు మరో టైం అన్నీ కలుపుకోండి. ఇలా మూడు పదార్థాలు కలిసినట్లు బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపి ఇప్పుడైతే కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్ అన్న పెట్టుకోండి. ఇప్పుడు ఒక త్రీ విజిల్ పెట్టుకున్న తర్వాత టూ అన్న త్రీ అన్న పెట్టుకోండి. ఇప్పుడైతే కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత తీసి చూస్తాం రండి. చూడండి, త్రీ విజిల్ వచ్చా కుక్కర్ అయితే మూత తీసి చూస్తాం రండి. చూడండి, ఇప్పుడైతే ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు రాగి చెంబు అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా చూడండి, వేడిగా ఉంటుంది. కొంచెం ఆరాలు ఆరిన తర్వాత చూడండి, ఇలా ఇంకా కొంచెం వాటర్లో ఇలా ముంచండి. చూడండి, ఇలా వాటర్లో ముంచితే అయితే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. చూడండి, ఇలా ముంచిన చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు అన్నీ ఒక ప్లేట్లో తీసుకోండి. వారానికి ఒకసారి కడుక్కుంటారు దాన్ని, ఇలా కడుక్కోండి. అయితే ఎక్కువ రోజులు ఒక నెల దాకా ఇలానే నల్లగా కాకుండా ఉంటుంది. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత రంగోలికి వేస్తాం దాన్ని, ముగ్గులు వేస్తాం దాన్ని. ముగ్గ పిండి తీసుకోండి. ముగ్గ పిండి తీసుకున్న తర్వాత లెమన్ ఒక టూ డ్రాప్ లెమన్ తీసుకోండి. ఒక టూ డ్రాప్ లెమన్ తీసుకోండి. లెమన్ గుజ్జు అయితే ఇప్పుడు తీసుకోండి. ఇప్పుడైతే ముగ్గ పిండిలో లెమన్ గుజ్జు వేసుకొని ఇలా వేసుకొని ఇలా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత వినగర్ అయితే ఒక హాఫ్ స్పూన్ వినగర్ తీసుకోండి. వంటలకు వేసేస్తాం దాన్ని, ఆ వినగర్ అయితే కొంచెంగా ఒక హాఫ్ స్పూన్ వినగర్ తీసుకొని బాగా కలుపుకోండి. ఇది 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 కలిపిన తర్వాత ఇప్పుడు చూడండి, దీపం ఇత్తడి పాత్ర దీపాలు చూపిస్తున్నా. ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా రుద్దండి. ఒకే ఒక సెకండ్ చాలు. ఇలా ఒకే ఒక సెకండ్లో ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దితే చాలు, మనకు కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ఇలా రుద్దుకోండి. అయితే ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో ఒకే ఒక సెకండ్లో ఇలా రుద్దుకోండి. చూడండి, ఇలా రుద్దుకోండి. ఒక నిమిషం పాటు అయితే ఇలా రుద్దుకోండి. మనకి పితాప పితాంబరి పౌడర్ లేకుండా, మన చేతులు ఏ నొప్పి లేకుండా ఇదైతే తొందరగా క్లీన్ అయిపోతుంది. ఇదైతే ఒక నెల దాకా నల్లగా కాకుండా ఇలానే ఉంటుంది. వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి దీపాలు ఇత్తడి పాత్రలు క్లీన్ అయిపోతుంది పితాంబరి పౌడర్ లేకుండా. పితాంబరి పౌడర్ వేస్తే చేతులు మంట అవుతుందని ఇలా క్లీన్ చేసుకోండి. వారానికి ఒకసారి ఇలా క్లీన్ చేసుకోండి.
వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటారు దాన్ని. ఒక రోజు అయితే ఇలా క్లీన్ చేసుకొని చూడండి. ఇప్పుడు అన్నీ రుద్దుకున్నాను చూడండి. ఇలా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు అన్నీ రుద్దుకున్నాను. ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. చూడండి ఎంత తలతలా మెరుస్తుంది. ఇప్పుడు చూడండి, వాటర్లో కడిగితే మీరైతే నమ్మలేరు, అంత బాగా కనిపిస్తుంది. మీరైతే నమ్మలేరు, నేనే అంత నమ్మలేదు. చూడండి అంత బాగా నాకైతే కనిపించా. చూడండి వాటర్లో కడిగి చూపిస్తున్నాను. కొత్తటిలాగా మనం షాపులో తీసుకొస్తాం దాన్ని అలానే ఉంటుంది, కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. నేనైతే నమ్మలేదు, అంత బాగా కనిపించా నాకైతే. మీరు ట్రై చేసి చూడండి. చూడండి వాటర్లో కడిగినాను. కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసుకోండి, తడి లేకుండా తుడుచుకోండి. ఇలా తుడుచుకుంటే మనకు మరకలు లేకుండా ఎక్కువ రోజులు ఇలానే ఒక నెల దాకా ఇలానే కొత్తటిలాగా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. తడి లేకుండా తుడుచుకోండి. అయితే ఇలా ఒకసారి ఒకే ఒక వారానికి మీరు ఒకసారి ఇలా క్లీన్ చేసుకోండి. అయితే ఒకే పది నిమిషాలు క్లీన్ అయిపోతుంది. ఈ పద్ధతిలో అయితే ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుందా. నేనే నమ్మలేదు, అంత బాగా కనిపించా నాకైతే. కొత్తటిలాగా మెరుస్తుంది. మనం షాప్లో తీసుకొస్తాం దాన్ని అలానే ఉంటుంది, కొత్త దీపాల లాగా కనిపించా నాకైతే. మీరు ట్రై చేసి చూడండి. చూడండి ఎంత బాగా మెరుస్తుందో. వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలు బట్టి క్లీన్ చేసుకోవచ్చు, పితాంబరి పౌడర్ లేకుండా. చూడండి మీరైతే ట్రై చేసి చూడండి. చూడండి మీరే ఎంత బాగా కనిపిస్తుందో. మీరు లైవ్లో చూపిస్తున్నాను కదా, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. అయితే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. మీరు అయితే వారానికి ఒకసారి కడుక్కుంటారు దాన్ని ఇలా ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends, మరో వీడియోలో కలుస్తాం. మీరు ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.